ఏం చెప్తారన్న, సుప్రీంకోర్టు పోయిన తర్వాత కొట్టేసి హైకోర్టులో తెలుసుకోవాలని చెప్పేసి.
సుప్రీంకోర్టులో ఏమన్నారండి, 42% హైకోర్టులో ఉండంగా అక్కడ ఏముందో డిసైడ్ కాక ముందుకు ఇక్కడ వచ్చిర్రు కాబట్టి టెక్నికల్ మీద కొట్టేసిర్రు. అక్కడ ఏం విచారణ జరగలే, ఏం జరగలే.
ఇది ఇప్పుడు మీటింగ్ పెట్టారు కదా, సో ఏం డిసైడ్ చేశారు అంటే నెక్స్ట్ స్టెప్?
హైకోర్టులో 8వ తారీఖు నాడు ఏం జరుగుతుందో చూసినాక తెలంగాణ రాష్ట్రంలో ఉన్న బీసీ సంఘాలు మరియు హైకోర్టు మాజీ చీఫ్ జస్టిస్ ఈశ్వరయ్య గారు మరియు BC intellectual forum chairman IAS officer Chiranjeevulu గారు మరియు బీసీ ఎస్సీ ఎస్టీ జాక్ ధర్మ సమాజ్ అధ్యక్షులు విషాధరన్ మహారాజ్ గారు, నేను Balagoni Balaraj Goud BC political front chairman, మేమందరం కూడా ఈరోజు సమావేశమైనాము. ఎందుకంటే రేపు హైకోర్టులో బీసీల 42% రిజర్వేషన్ మీద చర్చ ఉంది కాబట్టి ఒకవేళ మాకు అనుకూలంగా రాకపోతే అక్కడ రేపు జరగబోయే ఎలక్షన్లో మా బీసీ సోదరులందరూ కూడా నష్టపోతారు. కాబట్టి మేము 9వ తారీఖు నాడు కార్యాచరణ ప్రకటిస్తాము. మా బీసీలందరినీ కూడా ఎలా కాపాడుకోవాలనో చట్టసభలలో ఇప్పుడు జరగబోయే స్థానిక సంస్థల ఎలక్షన్లో మా బీసీ సోదరులందరూ కూడా 42% రిజర్వేషన్ సాధించే దిశగా మేమంతా కూడా ఐకమత్యమైనము. దానికి నిదర్శనంగా మా పోరాట పటిమ కార్యాచరణ 9వ తారీఖు నాడు జరుగుతుందని మీ ద్వారా తెలియజేస్తుంది.